చలికాలంలో గుడ్లు తింటున్నారా? ఇది తెలుసుకోవాల్సిందే. గుడ్లు తినడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. వీటిలో విటమిన్లు, ఖనిజ లవణాలు మన శరీరానికి కావలసిన పోషకాలను అందించి శరీరాన్ని పుష్టిగా ఉంచేలా చేస్తాయి. గుడ్డులో ప్రోటీన్ ఉంది, కానీ దాని ఒమేగా త్రీ మెదడుకు అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. చాలామంది దానిని అల్పాహారంలో తినడానికే ఇష్టపడతారు. అయితే సాయంత్రం పూట కూడా దీన్ని తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అయితే చలికాలంలో కోడిగుడ్లు తీసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. కోడిగుడ్డు శరీరానికి అవసరమైన ప్రోటీన్లను అందిస్తుంది. అనేక వ్యాధుల బారి నుండి కాపాడడానికి ఉపయోగపడతాయి. అయితే కోడిగుడ్లను తినే విషయంలో పోషకాలు పుష్కలంగా ఉన్నాయని, పరిమితి లేకుండా తినటం సరికాదని నిపుణులు సూచిస్తున్నారు. ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి వారానికి ఏడు నుంచి పది గుడ్లు తీసుకోవచ్చని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. వ్యాయామం చేసేవారు, అథ్లెట్లు రోజుకు ఎన్ని గుడ్లు తినొచ్చంటే ఆరోగ్యవంతమైన వ్యక్తి ప్రతిరోజు ఒక పూర్తి గుడ్డును తీసుకోవచ్చని సూచిస్తున్నారు. diabetes తో బాధపడుతున్న వారు ఆహారంలో గుడ్డును తీసుకోవాలంటే వైద్యుల సలహాలు తీసుకుంటే మంచిది. వారు వారానికి రెండు లేదా మూడు గుడ్లు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం రాదని చెబుతున్నారు. ఇక అధిక రక్తపోటు ఉన్నవారు గుడ్లను ఆహారంలో భాగంగా చేసుకోకపోతేనే మంచిదని చెబుతూనే కొన్ని సూచనలు చేస్తున్నారు. bp ఉన్నవారు తెల్ల సోనా మాత్రమే తీసుకోవాలని చెబుతున్నారు. మొత్తంగా కోడిగుడ్డు మంచి పోషకాహారమే అయినప్పటికీ దీన్ని అధిక వినియోగం ఏమాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. అనేక వ్యాధులు ఉన్నవారికి ఎక్కువ గుడ్లు తినడం అసలే మంచిది కాదని చెప్తున్నారు. ఇక చలికాలంలో శరీరానికి డి విటమిన్ కోసం చాలా మంది గుడ్లను ఎక్కువగా వినియోగిస్తారు. శరీరానికి రోజువారీ అవసరమైన విటమిన్ డి పరిమాణం వయసుపై ఆధారపడి ఉంటుందని నేషనల్ health library తెలిపింది. మీరు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉంటే మీకు రోజుకు పదిహేను microgram ఉల విటమిన్ డి అవసరం. మీ రోజువారీ విటమిన్ డి అవసరాన్ని తీర్చడానికి ఒక గుడ్డు సరిపోతుంది. అందువల్ల మీ వయసు ఆధారంగా రోజుకు ఎన్ని గుడ్లు తినాలో తెలుసుకొని వాటిని మీ ఆహారంలో చేర్చుకోవచ్చని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. యుక్త వయసులో ఉన్నవారికి గుడ్లు కొంతమేర ఎక్కువగా తీసుకున్నా నష్టం ఉండదని, షుగర్, bp ఉన్నవారు మాత్రం వైద్యుల సూచనల మేరకు మాత్రమే చలికాలంలో గుడ్లను వినియోగించడం మంచిదని చెబుతున్నారు.